ట్విస్ట్ మామూలుగా లేదు. చివరికి మనోజ్ రోహిణులకు చిక్కిన కల్పన పోలీస్ స్టేషన్ దాకా పోయింది. తీరా అక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే మన మీనా బాలు కూడా అదే పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది. తిప్పి తిప్పి మళ్ళీ సత్యం ఫ్యామిలీకి ఈ కల్పన కుచ్చుటోపీ పెట్టేసింది. ఆ వివరాలు చూద్దాం. బాలు కారులో కల్పనను తీసుకువెళుతూ, మేడం ఈరోజు మీ ప్రోగ్రాం ఏంటి మేడం, మీ రిజిస్ట్రేషన్ పని అయిపోయిందా అంటాడు. అయిపోయింది, తిరిగి వెళుతున్నా, టికెట్స్ కూడా దొరికేశాయి అంటుంది కల్పన. సూపర్ మేడం, కానీ మంచి కస్టమర్ని మిస్ అయిపోతున్నాను. మీరు ఎప్పుడూ ఇక్కడికొచ్చినా నాకే కాల్ చేయండి మేడం అంటాడు బాలు. సరే అంటుంది కల్పన. ఇక కల్పన తన స్నేహితురాలికి కాల్ చేసి, హాయ్, మనం ఎప్పుడు వెళ్లే పార్లర్ క్లోజ్ చేశారా ఓపెన్లో ఉందా అని అంటుంది. అవతల నుంచి క్లోజ్ చేశారు అని చెప్పగానే అయ్యో అని సరే అంటుంది. ఆ మాటలు విన్న బాలు, మేడం మీరు పార్లర్కి వెళ్ళాలా? అయితే నాకు తెలిసిన ఒక పార్లర్ ఉంది, అక్కడ బాగా చేస్తారు, అక్కడికి తీసుకువెళ్ళనా అంటాడు. సరేనంటుంది కల్పన. ఇక బాలు తిన్నగా రోహిణి పార్లర్ దగ్గర కల్పనను దించుతాడు. డబ్బులిచ్చేసిన కల్పన, నేను కాల్ చేస్తాను, బాగా టైం పడుతుంది బాలు, నువ్వు వెళ్ళు అంటుంది. దాంతో బాలు వెళ్ళిపోతాడు. ఇక నేరుగా కల్పన ఇక్కడ సీనియర్ బ్యూటీషియన్ ఎవరు అని అడిగి మరీ రోహిణి ముందుకు వెళుతుంది. ఇక రోహిణి కల్పనను చూసి గుర్తుపట్టి మనోజ్కి కాల్ చేసి చెప్తుంది. మనోజ్ వస్తాడు. కల్పనను నిలదీయడంతో పాటు రోహిణినే తన భార్యని చెప్తాడు. ఇక కల్పనను 40 లక్షలు తీయమంటుంది రోహిణి. 4 రూపాయలు కూడా ఇవ్వనంటుంది కల్పన. వెంటనే పోలీసులు ఎంట్రీ ఇస్తారు. అరెస్టు చేసి స్టేషన్కు తీసుకువెళతారు. ఈలోపు మన మీనా పూల స్కూటీని వేసుకుని ఓ రోడ్డు దగ్గర ఆపి పువ్వులు ఆర్డర్ ఇవ్వడానికి వెళుతుంది. అయితే తిరిగి వచ్చేసరికి బండి ఉండదు. అక్కడ బిచ్చగాడు మీనాతో, అమ్మా మీ బండిని పోలీసులు తీసుకెళ్లారు, నో పార్కింగ్ బోర్డున్న దగ్గర పెట్టినందుకు అంటాడు. దాంతో మీనా పోలీస్ స్టేషన్కి పరుగు తీస్తుంది. అక్కడ తన బండి ఉండడం చూసి ట్రాఫిక్ కానిస్టేబుల్ను రిక్వెస్ట్ చేస్తుంది. ఎస్ఐ గారు వచ్చేదాకా బండి ఇవ్వడం కుదరదు అని ఆమె అంటుంది. బాలుకి కాల్ చేసి ఏడ్చుకుంటూ విషయం చెప్తుంది. దాంతో బాలు పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. ఇక మీనా ఇక్కడ కానిస్టేబుల్ని బతిమలాడే సమయంలోనే కల్పనను తీసుకుని మనోజ్ రోహిణులు ఉన్న పోలీస్ వెహికల్ స్టేషన్ ముందు ఆగుతుంది. అయితే మీనాను వాళ్ళు చూడరు, వాళ్లను మీనా కూడా చూడదు. ఇక కల్పనను లోపలికి తీసుకువెళ్లేసరికి కల్పన చేసిన మోసం గురించి, 40 లక్షల దొంగతనం గురించి పోలీసులకు మనోజ్ రోహిణిలు చెప్తూ ఉంటారు. ఇక కమింగ్ అప్లో కల్పన దారికొచ్చినట్లే కనిపిస్తుంది. 40 లక్షలు ఇస్తాను, కాకపోతే నేను కెనడా వెళ్ళాలి, నమ్మి వదిలిపెట్టండి అంటుంది. కల్పనకు బెయిల్ ఇవ్వడానికి లాయర్ కూడా వస్తాడు. అలా అయితే సాక్షి సంతకం కావాలి అంటారు పోలీసులు. అందుకు మనోజ్ రోహిణిలు కూడా సరే అంటారు. ఇక వాళ్ళు స్టేషన్ లోపలుంటారు. బయట మీనా కోసం వచ్చిన బాలు వస్తాడు. అప్పుడే కల్పన లాయర్ కల్పనతో, పదండి మేడం, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారేమో బయట చూద్దాం అని తీసుకువెళతాడు. కల్పన వెంట కానిస్టేబుల్ కూడా ఉంటాడు. అతనికి ఆల్రెడీ బాలు బండి కోసం వచ్చాడన్న సంగతి తెలుసు కాబోలు.
ఇక బాలు దగ్గరకొచ్చిన కల్పన కానిస్టేబుల్ లాయర్తో నాకిక్కడ బాలు తప్ప ఎవ్వరూ తెలిసిన వాళ్ళు లేరు అంటుంది. బాలుకేమో బాలు రిజిస్ట్రేషన్ సమస్య, సాక్షి సంతకం కావాలి. కానీ బాలుతో బాలు రిజిస్ట్రేషన్ సమస్య, సాక్షి సంతకం కావాలి అని తెలివిగా అబద్ధం చెప్తుంది. మరి ఆ అబద్ధం లాయర్ కానిస్టేబుల్ లేని సమయంలో చెప్పిందో ఏమో తెలియదు, కానీ బాలు సంతకం పెట్టాలంటే విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి, తెలుసుకుని సంతకం పెడతాను అంటాడు. అప్పుడే కానిస్టేబుల్ మరో మాట చెప్తాడు. నువ్వు సంతకం పెడితే నీ పూలబండి నీకు ఇచ్చేస్తాం అంటాడు. మరి కల్పన మనిషా ఆ కానిస్టేబుల్ అన్నది తెలీదు. దాంతో బాలు సంతకం చేయడానికి పేపర్స్ అందుకుంటాడు. ఇక బాలు సంతకం చేస్తే కల్పన తుర్రుమంటుంది. తిరిగి మనోజ్ బాలే ఇరుక్కున్నట్లు అవుతుంది. తిరిగి బాలు మనోజ్లే ఇరుక్కున్నట్టు అవుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.